బిగ్ BreakingNews చూస్తున్నాం. అక్రమ మద్యానికైనా కల్తీ మద్యానికైనా కేర్ ఆఫ్ వైసీపీనే కేర్ ఆఫ్ అడ్రస్ అని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత విమర్శలు చేశారు. ఇక అనంతపురంలోని తన క్యాంపు కార్యాలయంలో ఎక్సైజ్ సురక్ష యాప్ స్కానర్ కోడ్ ను ఆమె ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ నాణ్యమైన మద్యమే వినియోగదారుడికి చేరేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. కొన్న వెంటనే దుకాణం వద్దే మద్యం చెక్ చేసుకునేందుకు వీలుగా ఈ యాప్ ను తీసుకొచ్చిందన్నారు. దీని ద్వారా వినియోగదారుడు తాను కొనే మద్యం అసలైందా లేక నకిలీదా అనే విషయం అక్కడికక్కడే తెలిసిపోతుందన్నారు. యాప్ ద్వారా స్కాన్ చేస్తే చాలు, తాను కొన్న లిక్కర్ బాటిల్ వివరాలు తెలుస్తాయన్నారు. ఒకవేళ స్కాన్ చేసిన వివరాలు కనిపించకపోతే అదే.
ఎక్సైజ్ బ్యాచ్ నెంబరు మంచిదా కాదా అన్ని డీటెయిల్స్ వస్తుంది అక్కడ.
మంచిదా కాదనేది వస్తుంది.
నకిలీదా మంచిదా దానికోసం.
ఇప్పుడు ప్రతి షాప్ దగ్గర పెడతారా?
స్టేట్ వైడ్ లాంచింగ్ చేయాలి.
మాకు డబ్బాలు ఆటోలు ఇచ్చినారు. మేము కూడా నేను
డీటెయిల్స్ అన్నీ వస్తాయి, యాప్లో డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఎక్సైజ్ బ్యాచ్ నెంబరు మంచిదా కాదా.